ఈ దేశంలో మాలమాదిగలని దళితులు దళితులు అని అంటరాని వాళ్ళగా దూరం ఉంచినప్పుడు
కౌగిలించుకుని మతం మార్చారా?
మనకంటే ముందే క్రైస్తవులకి కమ్మోరు వెళ్ళిపోయినరు, మనకంటే ముందే బాపనాలు కూడా వెళ్ళిపోయినరు.
మార్చేశారు, మతం మార్చినట్టుగా మాట మార్చేశారు మిత్రులా. ఏమంటున్నాడు?
నిన్నగాక మొన్న మాదిగ పాస్టర్ అయిన ప్రవీణ్ పగడాల గారిని ఎందుకు చంపేసిండ్రు?
నువ్వు చెప్పరా, నువ్వు పెద్ద మేధావి కదా, నువ్వు చెప్పు.
మతం పేరుతో రెచ్చగొడతారు. ఒక పాస్టర్ తాగుతూ వచ్చి కడాన యాక్సిడెంట్ చనిపోతే
నిన్న రాత్రి వరకు కూడా వీళ్ళందరూ చెప్పినటువంటి పెద్ద అబద్ధం ఏంటో తెలుసా మిత్రులారా? అందరికీ చేసిన మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మరక్షణ. రేంజర్ల రాజేష్ అండి. వీడొక నాస్తికవాదిగా, అంబేద్కరిస్టుగా, దళిత నాయకుడుగా, ఏదో అణగారిన వర్గాలను ఈడో ఉద్ధరించేస్తున్నట్లుగా బిల్డప్ ఇస్తూ ఒక దేశ ద్రోహ చర్యలు చేస్తున్నాడండి. వీడు దేశం పైన, హిందూ ధర్మం పైన విషం చిమ్మడమే కాకుండా అమాయక దళిత సోదరుల్ని హిందూ ధర్మానికి వ్యతిరేకంగా మార్చే ప్రయత్నం చేస్తున్నాడు. అసలు వీడు ఎంత దారుణమైన వక్రీకరణ మాట్లాడుతున్నాడో ఒక్కసారి వాడు మాట్లాడిన మాటలు మీకు వినిపిస్తూ వాడికి మనం సమాధానం చెప్దాం మిత్రులారా. గట్టిగా సమాధానం చెప్పాలి ఇలాంటి విషయాల్లో. ఒకసారి వినండి.
16వ శతాబ్దంలో ఈ దేశంలో మాలమాదిగలని దళితులు దళితులు అని అంటరాని వాళ్ళగా దూరం ఉంచినప్పుడు హమ్ సారే కి సారే ఆదాం సల్లల్లాహు అలైహి వసల్లం కి ఔలాద్ హై, మేము వేరే దేశం నుంచి మీ దేశంలోకి వచ్చాము, ఓ మాలామాదిగ సహోదరులారా, మా ఇస్లాం ప్రకారం మనం అందరము కూడా ఒకటే ఆదాము అవ్వకి పుట్టిన వాళ్ళము, మనం అందరము ఒకటే అని ఆలింగనం చేసుకుంటే 16వ శతాబ్దం దానికంటే ముందు ఈ దేశంలో ఉన్నటువంటి దళితులే ముస్లింలే.
చూసారా మిత్రులారా, వీడు ఎంత వెధవ మాటలు మాట్లాడుతున్నాడో. కనీసం వీడికి చరిత్ర మీద అవగాహన ఉందా? ఎరా, 16వ శతాబ్దంలో మాల మాదిగల్ని అంటరాని వాళ్ళగా దూరం పెడితే వీళ్ళు వచ్చి కౌగిలించుకున్నారా? ఎందుకురా దళితుల్ని, ఎస్సీ ఎస్టీల్ని, అణగారిన వర్గాల్ని ఇప్పటికీ కూడా ఏదో వాళ్ళు అంటరాని వాళ్ళుగాను, వాళ్ళు చేతగాని వాళ్ళుగాను, ఎవరి మీదో ఆధారపడే వాళ్ళుగాను, లేకుంటే వాళ్ళు పుట్టుకే తప్పు అన్నట్లుగా ఎందుకురా పదే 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 ఇలాగా నీచమైన వక్రీకరణలు చేసి వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తున్నారు? అంత సాదాసీదాగా కనబడుతున్నారా మీకు అణగారిన వర్గాలంటే, దళితులంటే? కొన్ని లక్షల కొన్ని లక్షల మంది మహానుభావులు సాక్షాత్తు భగవంతుడితో సమానంగా కీర్తించబడ్డారా నా దేశంలో, నా దళిత మహానుభావులు. నీకేం తెలుసురా? ఎంతో మంది అణగారిన కులాల్లో పుట్టారని చెప్పి నువ్వు చెప్తున్నావే, వాళ్ళు ఒకప్పుడు రాజ్యాలు ఏలిన వాళ్ళురా ఇదే దేశంలో. తెలుసారా నీకు? మన భారతదేశంలో దళిత సామాజిక వర్గంలో పుట్టిన వారు ఎవరు గొప్పవారని చూస్తే ప్రతి గ్రామానికి 10 మంది తోస్తారు, ప్రతి గ్రామానికి 10 మంది కనబడతారా. అంత చరిత్ర కలిగినటువంటి నా దేశం. ఎంతో మంది స్వతంత్ర సమరయోధులు, రాజ్యాలని కాపలా కాసి యుద్ధ సైనికులుగా పోరాటాలు చేసిన వారు, ఎంతో పండితులు, దైవ భక్తులు ఎంతమంది ఒకరా ఇద్దరా నా సనాతన దేశ గ్రంథాలు చదివినా కూడా ప్రతి దైవిక గ్రంథంలో కూడా ఎవరో ఒకరు ఎక్కడో ఒకక్కడ ఒక మహానుభావుడు కనబడుతూనే ఉంటాడు. అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఉన్నతంగా బతికినటువంటి వ్యక్తుల్ని ఇప్పటికీ కూడా అణగారిన వారు, అంటరాని వారు, దళితులు, వెలివేయబడ్డ వారు, ఏంట్రా ఈ మాటలు? ఎవరిని రెచ్చగొట్టాలని చూస్తున్నారు ఈ మాటలు? ఇప్పటికీ కూడా అదే విధంగా కొన్ని లక్షల మంది దేశ అత్యున్నతమైనటువంటి వ్యక్తి అయినటువంటి రాష్ట్రపతిగా కూడా మన నుంచే వెళ్ళారా. ఎంతో మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, దేశానికి సేవ చేసేవాళ్ళు, సైంటిస్టులు, వ్యాపారవేత్తలు, విద్యావేత్తలుగా ఎదుగుతున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఎందుకురా పదే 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 దాన్ని గుర్తు చేసి పదే పదే మా యొక్క మనోభావాలు దెబ్బతీసాలే చేస్తున్నావు? నీ దృష్టిలో హిందువులు వేరు, దళితులు వేరు, ఎస్సీలు వేరు, ఎస్టీలు వేరా? ఇంకెంతకాలం రా విభజించి పాలిస్తారు? ఇంకేమంటున్నారు నువ్వు? పరాయి దేశం నుండి వచ్చాము, మీరు మేము అన్నదమ్ములు, ఆదాము అవ్వలు పిల్లలము, మనంతా స్నేహితులు అని చెప్పి కౌగిలించుకున్నారా? ఆ ప్రేమ చూసి మతం మారారా దళితులు? చరిత్ర చదివేవారా జప్పా? చరిత్ర చదివావా? గొడ్డుల కంటే హీనంగా చూశారా? క్రూర మృగాల కంటే హీనంగా దారుణంగా మన మీద ప్రవర్తించారా? మన ఆడపడుచుల్ని, మన అక్కల్ని, అమ్మల్ని ఎత్తుకుపోయి మానభంగాలు చేశారా? మతం మారితే బతుకుతావు, లేకుంటే చస్తావని పీకల మీద కత్తులు పెట్టారా? ఒక దళితుడో, ఒక ఎస్సీయో, ఒక ఎస్టీయో అని చూడలేదురా. ఒక బ్రాహ్మణుడో, ఒక కాపో, ఒక రెడ్డో అని చూడలేదురా. ప్రతి ఒక్కరిని వాళ్ళ దృష్టిలో వాళ్ళ మతం కాని ప్రతి ఒక్కడు కూడా కాపిరితో సమానం. వాళ్ళ గ్రంథాల్లోనే రాసి పెట్టుకున్నారు. కాపిర్లని భయపెట్టైనా, లేక బెదిరించైనా, లేకుంటే హతమార్చైనా కూడా మతం మార్చాల్సిందే అని క్రూరంగా ప్రవర్తించి మన దేవాలయాలు దోచుకుపోయారు, మన తాత ముత్తాతల్ని చంపారు, పిల్లల్ని గోడలకేసి కొట్టి చంపారు. జప్ప, నీకు ఈ చరిత్ర తెలీదా? సుమారు 8 కోట్ల మంది భారతీయులు ఈ దండయాత్రల కాలంలో చచ్చిపోయారా. అందులో దళితులున్నారా, అగ్రవర్ణాలు ఉన్నారా అని లెక్క పెడితే నీ ఊక కూడా అందదురా. కౌగిలించుకుని మతం మార్చారా? అంతెందుకురా, నిన్న మొన్నటి వరకు కూడా మన తెలంగాణ ప్రాంతంలోనే బట్టలిప్పి బతుకమ్మలాడించారా ఈ రజాకర్లు. ఈ గోల్కొండ నవాబులు ఎంత దారుణమైన స్థితికి మన మహిళలను తీసుకొచ్చారో, గొడ్డల కంటే హీనంగా చూశారో మర్చిపోయేవారా? దాని గురించి చెప్పడానికి నీకు పడిపోతుందారా నీకు? ఇంకేమంటున్నారా? స్నేహితులమా? ఇద్దరు కలిసి ఆదాము అవ్వకు పుట్టిన బంధువులమా? అప్పుడున్నటువంటి మన దేశం మీదకి దండెత్తొచ్చినటువంటి ఈ ఉగ్రవాదులు, ముస్కరులు మీతో చెప్పారా? రే, ఆఫ్ఘనిస్తాన్లో గొడవలు ఎందుకు జరుగుతున్నారా? ఎందుకురా యుద్ధాలు జరుగుతున్నాయి? ఎందుకురా ఒక ముస్లిం అమ్మాయిని తీసుకొచ్చి ఇంకొక ముస్లిము ఎందుకురా ఆఫ్ఘనిస్తాన్లో గొర్రెలు అమ్మినట్టు అమ్ముతున్నారు? ఎందుకురా బాంబు దాడులు చేసుకుంటున్నారు? ఎందుకురా తుపాకీలతో పేల్చుకుంటున్నారు, కత్తులతో నరుక్కుంటున్నారు? ఇక్కడ వెళ్ళినటువంటి అగ్రవర్ణాలు వాళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి గొడవ చేస్తున్నారా?
వాళ్ళలో వాళ్ళే కొట్టుకు చేస్తున్నారా? వాళ్ళలో వాళ్ళే సున్నీలు షియాలు ఈ దేశం మాది ఈ దేశం మాదని కొట్టుకు చేస్తున్నారా? వాళ్ళలో వాళ్ళకే స్నేహభావం సోదరభావం లేదు. ఇక నిన్నెలా పలకరించాడు, నిన్నెలా హక్కుని చేర్చుకున్నాడు రా వాడు? చరిత్రను వక్రీకరించడానికి సిగ్గులేదురా? పాకిస్తాన్లో జరుగుతున్నది ఏంట్రా? ఆ తిరుగుబాటు ఏంట్రా అది? నిన్న కాక మొన్న పాకిస్తాన్ సైనికులు తరిమి కొడుతున్నారు. ఎందుకు కొడుతున్నారా పాకిస్తాన్లో? పాకిస్తాన్ అంటే ఆఫ్ఘనిస్తాన్కి పడదు, ఆఫ్ఘనిస్తాన్ అంటే సిరియాకి పడదు, సిరియా అంటే దుబాయ్కు పడదు. ఇదిరా బతుకులు వాళ్ళే. వాళ్ళలో వాళ్ళకు కొట్టుకు చచ్చుకుంటూ సుమారు 150 తెగలురా, 150 తెగలుగా విడిపోయి కొట్టుకుంటున్నారు తెలుసా నీకు? నిన్ను సోదరభావంతో కౌగిలించుకున్నాడా? ఈ ఒక్క దక్షిణాది రాష్ట్రాల ముస్లింలను కాశ్మీర్ ముస్లింలు తక్కువ జాతి ముస్లిమ్స్ అంటారు, పిల్లని కూడా ఎవరి వారికి. అంతెందుకు, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అనేక మంది ముస్లిమ్స్ ఒకరికొకరికి పెళ్ళిళ్ళు జరగవరా, సంబంధాలు ఇచ్చిపుచ్చుకోర్రా? నీకేం తెలుసురా చెప్ప మాట్లాడుతున్నావు? ఇంకా కాశ్మీర్ ముస్లింలేమో పాకిస్తాన్ ముస్లింలకి తక్కువ జాతి ముస్లింలు, పాకిస్తాన్ ముస్లింలేమో ఆఫ్ఘనిస్తాన్ ముస్లింలకి తక్కువ జాతి ముస్లిం. ఇక ఈ రెండు జాతి ముస్లింలు వచ్చేసి అరబ్బులకి షియాలకి తక్కువ జాతి ముస్లింలు రా, అంటరాని వాళ్ళగా చూస్తారా? కూర్చొని కూర్చొని పలకరించడం కాదు, వాళ్ళ ఇళ్లలో పెళ్ళిళ్ళు జరగవు, సాంప్రదాయాలు వేరేగా ఉంటాయి. వాళ్ళలో వాళ్ళే కొట్టుకు చేస్తుంటూ ఇప్పటికీ కూడా మక్కా మదీనా మాది అని చెప్పి సియా అంటాడు, మక్కా మదీనా మాది మాది అంటూ ఈ సున్ని అంటాడు. వాళ్ళ వాళ్ళే కొట్టుకు చేస్తూ ఉంటారు. నిన్ను హక్కుని చేర్చుకొని నేను స్నేహభావంతో నువ్వు నేను ఒకే తల్లి బిడ్డలు అన్నారా? ఏం బతుకులరా ఇలా అబద్ధాలు చెప్పడానికైనా సిగ్గులేదురా మీకు? మీ తాత ముత్తాతలు చంపి అమ్మలక్కల్ని ఎత్తుకుపోతే మతం మారారా జప్ప, అది తెలుసుకోరా జప్ప. ఇంకా వేరే దిక్కు లేక మన భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు అందరూ కూడా ఒకప్పుడు హిందువులే, హిందూ తల్లిలకు పుట్టిన వాళ్ళే. ఏం మాట్లాడుతున్నారా మీరు? ఇంకా వీడు ఏం మాట్లాడుతున్నాడు వినండి.
దాని తర్వాత ఇప్పుడు క్రైస్తవులందరూ మనకంటే ముందే క్రైస్తవులకి రెడ్డిలు వెళ్ళిపోయినరు, మనకంటే ముందే క్రైస్తవులకి కమ్మోరు వెళ్ళిపోయినరు, మనకంటే ముందే బాపనాలు కూడా వెళ్ళిపోయినరు. పెద్ద పెద్ద ఆస్తులలో, పెద్ద పెద్ద మినిస్ట్రీలలో, పెద్ద పెద్ద పాస్టర్లుగా వాళ్ళు ఉంటారు. ఈ గుడిసెల కొండ తిరిగే పాస్టర్లు మనోళ్ళు. ఏమైందా మైక్?
చూసారా వీడు ఏం మాట్లాడుతున్నాడు, ఎలా ప్లేట్ మార్చారు చూసారా మిత్రులారా? నిన్న మొన్నటి వరకు, నిన్న రాత్రి వరకు కూడా వీళ్ళందరూ చెప్పినటువంటి పెద్ద అబద్ధం ఏంటో తెలుసా మిత్రులారా? క్రైస్తవులు మా దేశానికి వచ్చి మాలమాదిగల్ని దళితుల్ని హక్కుని చేర్చుకున్నారు, మాకు తిండి పెట్టారు, గుడ్డనిచ్చారు, విద్య నేర్పారు, అందుకే మేము వాళ్ళ క్రైస్తవ మతంలోకి వెళ్ళాము. ఈ బ్రాహ్మణవాదం మమ్మల్ని దూరం పెట్టింది, మమ్మల్ని అంటరాని వాళ్ళగా చూసింది, మా ముడ్డికి అది కట్టింది, మూతికి ఇది కట్టింది అని చెప్పి ఎంత దుష్ప్రచారం చేశారు మిత్రులారా నిన్న మొన్నటి వరకు. నిజాలు బయటపడుతున్నాయి, పూర్వ చరిత్రను వెలికి తీస్తున్నారు, అసలు ఏం జరిగిందో ప్రజలకు తెలుస్తుంది సోషల్ మీడియా ద్వారా.
అని వీళ్ళకి ఎప్పుడైతే కంటగింపుగా మారిందో, నోట్లో గెలక్కాయ పడినట్టుగా వీళ్ళు ఇప్పుడు మతం మాట మార్చేశారు. మతం మార్చినట్టుగా మాట మార్చేశారు మిత్రుల. ఏమంటున్నాడు? దళితులు కాదంట ముందు క్రైస్తవంలోకి వెళ్ళింది, మనకంటే ముందు రెడ్లు వెళ్ళిపోయారంట, మనకంటే ముందు కాపులు వెళ్ళిపోయారంట, మనకంటే ముందు కమ్మలు వెళ్ళిపోయారంట, మనకంటే ముందు బ్రాహ్మణులు వెళ్ళిపోయారంట. ఇప్పుడు వాళ్ళందరూ పెద్ద పెద్ద పాస్టర్లుగా అయ్యి పెద్ద పెద్ద చర్చిలు కడుతున్నారంట. దళితుల్లో ఉన్నటువంటి పాస్టర్లు మతం మారిన వాళ్ళని మార్చి వాళ్ళని గుడిసెలంటే తిప్పుతున్నారంట. అసలు ఎక్కడైనా పొంతనుందా మిత్రులారా? నిన్న మొన్నటి వరకు మాట్లాడింది ఏంటి? ఈ రోజు అగ్రకులాల వాళ్ళు పాస్టర్లు అయ్యారంట, దళితులేమో ఊర్లు అంటే తిరుగుతున్నారంట. నిన్నటి వరకు ఏమన్నాడండి వీడు? మతం మారింది మేము అని చెప్పి మాట్లాడింది కదా వీళ్ళందరూ. గొంతు చించుకొని కొన్ని వందల వేల వీడియోల్లో మొత్తుకున్నది ఇదేగా. ఇప్పుడు ఎలా మాట మారిందండి? ఇప్పుడు ఎలా మాట మార్చారండి వీళ్ళు? ఇంత దారుణమా, ఇంత దారుణమా? ఇంకేమంటున్నాడు వీళ్ళు?
నిజమా కాదా అమ్మా? ఈ చిన్న చిన్న పూరి గుడిసెల వెంబడ తిరిగే వాళ్ళే కదా మాలమాదిగ పాస్టర్లు. మరి మాలమాదిగ పాస్టర్లని వేరా కొడక సువార్త ప్రకటిస్తున్నామని కొట్టిరు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి బావగారైన అనిల్ రెడ్డి గారిని ఎవరైనా కొట్టగా మీరు చూసారా? కమ్మోల పాస్టర్ అయినటువంటి ఏం పేర్రా కలవర సిల్వ, ఆ సతీష్ కుమార్ గారిని ఎవరైనా రాళ్లతో గాని పేరనీళ్ళతో గాని కొట్టగా మీరు చూసారా?
అసలు వీడిని ఏ చెప్పుతో కొట్టాలండి? మాలమాదిగ పాస్టర్లు గుడిసెలంబటి తిరుగుతున్నారా? అగ్రవర్ణాల పాస్టర్లు అసలు మతం మారిన తర్వాత కూడా ఇంకా కులం ఏంట్రా? అసలు కులం ఏంటి అంటున్నా. వాడు మతం మారాడు, గొర్రెగా మారాడు, గొర్రెగా మారిన తర్వాత కూడా పులి అంటారండి? లేకుంటే గొర్రె పులిలాగా వాతలు పెట్టుకుంటే నక్క పులి అయిపోద్దా చెప్పు? ఆల్రెడీ గొర్రెగా మారాడు, బాప్తిసం తీసుకున్నాడు, క్రైస్తుని అంగీకరించాడు. ఇంకా వాడికి హిందూ ధర్మంలో ఉన్నటువంటి, హిందూ మతంలో ఉన్నటువంటి, రాజ్యాంగంలో ఉన్నటువంటి కులాలకి సంబంధం ఏంట్రా? నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ఆడు అగ్రవర్ణాల వాడు పాస్టరు, ఈదులంటే తిరిగేవాడు దళితుడు. అంటే క్రైస్తవంలో కూడా కులం ఉందా? ఇది క్రైస్తవం చెప్పిందా లేక రాజ్యాంగం చెప్పిందా? లేక నీ సొంత డైరీలో ఏమైనా రాసుకున్నావారా నువ్వు? ఎంత వక్రీకరణగా ఎలా మాట్లాడుతున్నారా? అంటే పాస్టర్లు నీకు డబ్బులు ఇవ్వట్లేదా నీకు? అగ్రవర్ణాల పాస్టర్లు నీకు డబ్బులు ఇవ్వట్లేదా? లేకపోతే పెద్ద పాస్టర్లు డబ్బులు ఇవ్వట్లేదా? వాళ్ళకి వ్యతిరేకంగా మారిపోయావు? నీ ప్రచారం ఎటువైపు వెళ్తుంది, ఎటు మొదలెట్టావు? అసలు నీకు కొంచెమైనా అవగాహన ఉంటుందారా? ఏమీ తెలియదు, చరిత్ర తెలియదు, అవగాహన లేదు, కులాల మీద తెలియదు, రాజ్యాంగం తెలియదు. గౌడుగేదిలాగా వచ్చేసి వాగేసి ప్రజలు రెచ్చగొట్టి పోవడం ఇంతేనా మీ బతుకులు? ఇంతేనా? మతం మారిన వాడికి కూడా పాస్టర్ కులం, చిన్న పాస్టర్ కులం వెతికి మరీ చేస్తున్నావంటే రే మిమ్మల్ని నిజంగానే దేశద్రోహులు అనాలరా. ఇంకా చూడండి,
మరి ఎందుకు ఈ మాలమాదిగ పాస్టర్ అని నిన్నగాక మొన్న మాదిగ పాస్టర్ అయిన ప్రవీణ్ పగడాల గారిని ఎందుకు చంపేసిండ్రు?
చూసారా ఎంత నీచంగా, ఎంత నీచమైన రాజకీయాలకు దిగజారిపోయాడో. ప్రవీణ్ పగడాల గారిని చంపేశారంట. అతను అణగారిన కులాల వారికి చంపి మాలమాదిగ పాస్టర్ అంట, దళిత పాస్టర్ అంటాడు చనిపోయినాడు. ఎలాగయ్యాడురా దళితుడు? ఎలా అయ్యాడు చెప్పు, నువ్వు చెప్పరా, నువ్వు పెద్ద మేధావి కదా, నువ్వు చెప్పు. వాళ్ళ నాన్నేమో ముస్లిం, ఈ ప్రవీణ్ పగడాల నాన్న ఒక ముస్లిం మతస్థుడు, వాళ్ళ అమ్మేమో క్రైస్తవ మతస్థురాలు. వాడి ఇంటి పేరేమో ప్రవీణ్ పగడాల. ప్రవీణ్ అనేది హిందూ, బట్ ముస్లిం పేరు కాదు, ఇది క్రైస్తవ పేరు కాదు. వీడికి ప్రవీణ్ అని ఎవరు పెట్టారు? అసలు పగడాలని ఇంటి పేరు ఎలా వచ్చింది? ముస్లింలలో పగడాల ఇంటి పేరు ఉందా? లేకుంటే ఈ క్రైస్తవ మతంలోకి మారినటువంటి ఈ దళిత వర్గంలో పగడాల పేరుందా? ఎన్ని కులాల్లో ఉందా, ఎన్ని అగ్రవర్ణాల్లో పగడాల పేరుందో తెలిసారా నీకు? అసలు ఏ ప్రాతిపదికన నువ్వు వీడు అణగారిన వర్గాలకు చెందినటువంటి పాస్టర్ నువ్వు ఎలా నిర్ణయించావరా? నువ్వు చెప్పు. ఏ విధంగా, ఏ ఏ ఏ సూత్రం చెప్పింది, ఏ రాజ్యాంగం చెప్పింది, ఏ చట్టం చెప్పింది? ఇంకా వాడిని చంపేశారంట. ఇది చూడండి ఎంత దారుణం. ప్రవీణ్ పగడాలు చంపేశారంట. ఏది అణగారిన వర్గాల పాస్టర్ అని చెప్పేసి చంపేశారా? ఇది ప్రవీణ్ పగడాలు చనిపోయినప్పుడు కొత్తగా మాట్లాడింది కాదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందో లేకపోతే డిపార్ట్మెంట్ వాళ్ళు వివరణ ఇవ్వకముందో చెప్పింది కాదండి. వీడు నిన్న మొన్న 3 రోజుల క్రితం మాట్లాడిన మాటలు ఇవి. ఇప్పటికీ ఎంత తప్పుడు ప్రచారం చేస్తున్నారు చూడండి ఈ చెత్తనా కొడుకులు. ఒకసారి సీఎం గారు చంద్రబాబు గారు మాట్లాడిన మాటలు వినండి,
కులం పేరుతో రెచ్చగొడతారు, మతం పేరుతో రెచ్చగొడతారు. ఒక పాస్టర్ హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చి తాగుతూ వచ్చి కడాన యాక్సిడెంట్ చనిపోతే ప్రభుత్వం చంపేసిందని పెడతారు, పోలీసులు చంపేశారని పెడతారు. నేను సమాచారం ఇమ్మంటాను, సాక్ష్యాలు ఇమ్మంటాం, సమాధానం చెప్పరు. ఎనకుండి రాజకీయాలు చేస్తారు. ఇలాంటి నీతి మాలిన రాజకీయాలు చేస్తే రాజకీయ ముసుగు తీసి.
విన్నారు కదండి. హైదరాబాద్ నుంచి ఎవడో వచ్చి తాగి రోడ్డు మీద యాక్సిడెంట్ అయి చనిపోతే దాన్ని రాజకీయం చేసి ప్రభుత్వమే చంపింది అన్నట్టుగా క్రియేట్ చేశారు మీరు. దాన్ని వెనకుండి నడిపిస్తున్నటువంటి రాజకీయ పార్టీ అంటే మాకు తెలుసు, ఈ వెధవల్ని ఊరుకోే వదలం అని స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. అది ఎంత అడవిడి చేశారా, 300 ఛానల్స్లా చంపేశారని. డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చింది నంబరు, డాక్టర్స్ ఇచ్చింది నంబరు, కుటుంబ సభ్యులు చెప్పింది నంబరు, ఆఖరికి మీ పాస్టర్లలో కూడా ఒక 10-15 మంది పాస్టర్లు ప్రవీణ్ పగడాల తాగుతాడు, చనిపోయింది నిజమే, పోస్ట్ మార్టం అప్పుడు మేము ఉన్నాము అని అంగీకరించి పబ్లిక్ స్టేట్మెంట్లు ఇచ్చినవి కూడా ఉన్నాయి కదరా. ఇంత రంకు భాగవతం ఏంట్రా మీది? ఎంత చండాలమైన రాజకీయం ఏంట్రా? ఇంత దేశద్రోహులు ఏంట్రా మీరు? మిమ్మల్ని దేశద్రోహులు అనడంలో ఎలాంటి తప్పు లేదురా.
ఇంకెంతకాలం రా ఇలా మీరు దళితుల్ని, ఎస్సీ ఎస్టీలని, అణగారిన వర్గాలని, అంటరాని వాళ్ళమని ప్రజల్ని రెచ్చగొట్టి విభజించి పాలిస్తాకి మీ పబ్బాలు గడుపుకోవడానికి ఆ క్రైస్తవ మిషనరీల మత్తులో పడి వాళ్ళు ఇచ్చేటువంటి ఎంగులు మితుకులకి బ్రిటిష్ వీరపు కొడుకుల్లాగా ఇంకెంతకాలం పనిచేస్తారా? దేశం పైన కొంత ప్రేమ బాధ్యత ఉంచండిరా. మీ తాత ముత్తాతలు అనుసరించినటువంటి మీ ధర్మం పైన, హిందూ ధర్మం పైన, సనాతన ధర్మం పైన, దేశ ఆచారాలపైన కొంత గౌరవం ఉంచండిరా, కొంత గౌరవం ఉంచండిరా. చెత్త నా కొడుకులారా, ఇంకెంతకాలం రా దళితులు వేరు, ఎస్సీ ఎస్టీలు వేరు, అగ్రవర్ణాలు వేరు అని చెప్పి దేశంలో ఉన్నటువంటి ప్రజలని, హిందువులని విభజించి పాలించాలని చెప్పి చూస్తారు. మీ రోజులు దగ్గర పడ్డాయి, ప్రతి దానికి కౌంటర్ ఇస్తాం మేము. జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మరక్షణ. ఇలాంటి వెధవల్ని వదిలిపెట్టేది లేదు. స్వస్తి.